హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఇక చూడండి ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు సపరేట్ లేడీస్ కోసం ఒక బస్సు అన్నీ లేకపోతే మొగ్గు మరికే ఒక సీట్లన్నీ పెట్టి ఉపాయం చేయండి ఆ ముందర చూడండి ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసారు దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులన్నీ పెట్టి ఉపాయం చేయండి లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి ఫుల్ టైట్ అయిపోయింది బస్సు కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే మీరు డబుల్ బెడ్ నిలబడాలంటే మా లేదు నూట కిలోమీటర్లు ఈ పెద్ద దగ్గర పోవాలే నూట కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే పోవాలి ఆడలు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు బదనం పెడతారు అవసరమైతే మన మీద ఇట్లా ఉన్న బస్ లో ఉన్న మొగలు కూడా మన మీద దాటిస్తారు ఒకసారి ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి కాబట్టి ఇక జర చూడరి మా బాధలు చూడండి you <laughs>